ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఋషి యజ్ఞాన్ని దృష్టిలో ఉంచుకొని సాధన అనేటటువంటి విషయాన్ని తెలియచేస్తున్నటువంటి అంశాల్లో ప్రకృతి శక్తుల గురించి ఒక్కొక్క మహాశక్తి యొక్క వర్ణన మనము చేస్తూ ఉన్నాను నేను. వాటిలో పూర్వము భవానీ అని, అలాగే తులసి అని, మంగళ చండి అని, రాధ, ఇలా ప్రకృతి యొక్క శక్తుల్ని మీకు అందిస్తూ ఉన్నాను. ఇవి ప్రతి నామము కూడా ఉత్కృష్టమే. కానీ ఇక్కడ మీ యొక్క రుచి అంటే లోకో భిన్న రుచి అంటారు. ఒకే దైవం పట్ల అనురాగం అనేటటువంటిది ఉండదు కదా. ఒకరికి కృష్ణుడు, ఒకరికి విష్ణువు, ఒకరికి శివుడు, ఒకరికి గణపతి, ఒకరికి సూర్యుడు, ఒకరికి అమ్మవారు. ఆ అమ్మవారిలో కూడా రకరకాలైనటువంటి నామాల్ని మనం కొలుస్తూ ఉంటాం. నువ్వు ఎన్ని చేసినప్పటికీ కూడా నీ అభిరుచికి తగ్గట్లు సాధన చేసుకునే మార్గాలే తప్ప వారందరూ వేరు అనే భావన హృదయంలో ఎప్పటికీ కూడా జనించరాదు. ఎందుకంటే పరాశక్తి పరమాత్మ ఒక్కరే. నామరూపాలతో మన సాధన కోసంగా మనం ఒక్కొక్క నామాన్ని ఎంచుకుంటూ ఉంటాం కదా. అలాంటి దివ్యమైనటువంటి నామాల్లో అనుష్ఠానంలో ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అంశము దుర్గా. ఏమిటి దుర్గా అని? ఇది చాలా శక్తివంతమైనటువంటి నామం ఇది. ఈ దుర్గా అనుష్ఠానమైతేనేమి, దుర్గారాధన, దుర్గా మంత్రం యొక్క ప్రభావము అంతా ఇంత అని చెప్పటము అసాధ్యమైన పని. కానీ సంక్షిప్తంగా మీరు గ్రహించే విధంగా మీకు నేను ఈరోజు ఈ దుర్గా అనేటటువంటి నామాన్ని గురించి చెప్తాను. ఈ దుర్గా అనేటటువంటి నామానికి అనేకమైనటువంటి అర్థాలు మనకు తెలియచేస్తారు పండితులు. ఇక్కడ ఏది దుర్లభమో, ఏమిటి ఏది దుర్లభమో అదే దుర్గా అంటే. అంటే ఏదో వడ్డించిన విస్తరి కాదు, అభ్యాసం చేత భక్తి చేత తెలుసుకోబడేటటువంటి ఒకానొక తత్వం ఇది. అంతేగాని దుర్లభము అని దీన్ని మనం పక్కన పెట్టకూడదు సుమా. అంటే కష్టంగా లభించేటటువంటి ఫలము చాలా ఉత్కృష్టంగా ఉంటుంది, తీయంగా ఉంటుంది. అలా కష్టం చేత లభించేటటువంటిది ఇది దుర్లభము అంట. పరతత్వానికి మరో పేరు ఏదైనా ఉన్నది అంటే అది కేవలము దుర్గా. అర్థమైందా? పరతత్వం ఉంది, పరతత్వాన్ని ఏమని పిలవాలి అంటే దుర్గా అని నిర్భయంగా పిలవచ్చు. బ్రహ్మస్వరూపం అది. ఏమిటి బ్రహ్మస్వరూపం? ఒక్కొక్క మాటను శ్రద్ధగా ఆలకించండి. అలాగే దుర్గతులను తొలగించేటటువంటిది ఏమిటి? దుర్గతులను తొలగించేటటువంటి ఏమిటా దుర్గతులు అంటే? దుఃఖము. ఈ జన్మ ఎత్తటమే మహా దుఃఖము. నిరంతరము మనం దుఃఖంలోనే ఉంటాము. సుఖం అలా వచ్చిపోతూ ఉంటుంది, కానీ దుఃఖము ఎప్పటికీ ఉంటుంది. ఎప్పటి వరకు? నీ స్వరూప జ్ఞానాన్ని తెలుసుకోలేనంత వరకు నీకు దుఃఖమే. అది శారీరక దుఃఖం కావచ్చు, మానసిక దుఃఖం కావచ్చు, ఇక ఏ దుఃఖమైనా ఎప్పుడు ఉండేది ఏమిటయ్యా అంటే దుఃఖమే. సుఖం అలా వచ్చిపోతూ ఉంటుంది. ఇప్పుడు దుఃఖం ఉండబట్టే కదా నువ్వు సుఖాన్వేషణలో ప్రయాణం చేస్తున్నావు. కనుక నువ్వు తెచ్చుకున్న సుఖము స్వల్ప సమయం ఉంటుంది, తర్వాత ఉండేది దుఃఖము. ఎందుకు? జన్మరాహిత్యం కోసంగా ఏర్పడినటువంటి ఈ దేహము స్వరూప జ్ఞాన స్థితికి పొందేటటువంటి స్థితిని వదిలి నువ్వు ఏం చేసినా అది దుఃఖమే.
కనుక అలాంటి దుర్గతులను తొలగించే దాంట్లో మొట్టమొదటిది దుఃఖము, అలా దుష్టత్వము, దుర్మార్గపమైనటువంటి బుద్ధి. అదే కదా ఈరోజు మనము అనుభవిస్తున్నటువంటి కర్మలకు ప్రధానము. ఇక దుర్మార్గము, దురాచారము అంటే ఏమిటి? సదాచారము కానటువంటిది. ఇది ఇలా చెయ్యాలి అని మనకు నిర్ధారణ చేసినప్పుడు దాన్ని చెయ్యకుండా శాస్త్ర సమ్మతం కానటువంటి వాటన్నింటినీ చేయటం దురాచారం కిందకే వస్తుంది. ఇక దురితము అంటే మురికి, పాపము, దుస్సాధ్యం, ఇలాంటి దుర్లభాలన్నింటినీ కూడా తొలగిస్తేస్తుంది దుర్గా అనుష్ఠానం చేత. ఇక్కడ మీకు నేను దుర్గానుష్ఠానం అని చెప్పి సప్తశతీ పారాయణం చేయండి అయ్యా అని చెప్పటం లేదు. కేవలము ఒకే ఒక నామంతోనే నువ్వు తరింపవచ్చు, ఒకే ఒక్క నామం. కనుక దుర్గా సప్తశతిలో ఏం చెప్తుంది మనకి? దుర్గా శక్తి ఎట్టిదో మనకు తెలియచేస్తుంది. దుర్గే స్మృతాం హరసి భీతిమశేష జంతోః స్వస్థైః స్మృతామతీమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖం భయహారిణి కా త్వదన్యాం సర్వోపకార కరణాయం సదాద్రచిత్తాం. ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నారంటే, దుఃఖాలను తొలగించేటటువంటి దానిలో దుర్గా అనేటటువంటి నామము బ్రహ్మాస్త్రము వంటిది. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, అరణ్యంలో చిక్కుకొని పోయినటువంటి వాడు అంటే ఇక వాడికి మార్గం తెలియకుండా సతమతమయ్యేటటువంటి వాడు, అలాగే శత్రువుల మధ్య చిక్కుకున్నాడు.
అలాంటి సమయంలో నిన్ను కాపాడే ఏకైక శక్తి ఎవరైనా ఉన్నారంటే అది దుర్గా. మహాభారతం చదివితే ఇక యుద్ధం ప్రారంభం అవుతుంది. ఇంకా అర్జునుడు కృష్ణుని యొక్క సలహా ప్రకారంగా దుర్గను స్తుతిస్తాడు అక్కడ. ఎందుకని? శత్రు సంహారం చెయ్యాలి. ఆ శత్రు సంహారం చేసేటటువంటి అర్జునుడు దుర్గను స్తుతించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొంది 18 అక్షోణీల సైన్యంతో యుద్ధం చేయగలిగే సామర్థ్యత ఎలా లభించింది? ఒక్క దుర్గా అనేటటువంటి నామం ద్వారా. కనుక ఇక్కడ మనం నిత్యము కూడా మన జీవితం అంతా కూడా అరణ్యమే. అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటాం. ఏ ఇంద్రియాలు సుఖపెట్టినాయో ఆ ఇంద్రియాల దుఃఖానికి కారణభూతమవుతాయి. అలాంటి సందిగ్ధ స్థితిలో అంతర్గతమైనటువంటి శత్రువులైతేనే, అదేమిటండి మాకు శత్రువులు ఎవరు లేరే అనద్దు, ప్రతి ఒక్కటికి ఉంటారు శత్రువులు. అంతర్గతమైనటువంటి శత్రువు, బాహ్య శత్రువు ఒక దెబ్బ కొట్టిపోతాడండి, దానివల్ల పెద్ద ఇదేముండదు. కానీ అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువుల యొక్క సంహారం, వారి దాడి ఎలా ఉంటుందంటే జీవితం పతనమైపోతుంది. అలాంటి వారిని ఆ శత్రు సైన్యాల నుండి రక్షించేటటువంటి ఏకైక నామము దుర్గా. అర్థమవుతుందా? కేవలం స్మరించినంత మాత్రమే, ఆమెని శరణు వేడితే చాలు. ఒక్కసారి మనస్ఫూర్తిగా అలాంటి దుస్థితిలో దుర్గా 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 అని నువ్వు కీర్తించినట్లయితే ఆ క్షణమునే నీ యొక్క దుఃఖాన్ని తొలగించగలిగే శక్తి ఆ మహాదుర్గకు ఉన్నది. కనుక ఇంత వ్యాఖ్యానం నేను ఎందుకు చేస్తున్నానంటే, కష్టాలు సంభవించినప్పుడు, దారిద్ర్యాలతో బాధపడేటప్పుడు, దురాలోచనల చేత సతమతమవుతున్నప్పుడు, బుద్ధి సరిగా పనిచేయలేనటు సమయంలో మనం ఎవరిని శరణు వేడాలి? దుర్గ. వ్రాసుకోండి, ఆ మంత్రం చెప్తాను నేను, అద్భుతమైన మంత్రం.
ఈ మంత్రాన్ని యథాశక్తి మీరు రోజులో ఒక్కసారి ఎప్పుడో ఉదయం కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఏదో ఒక సమయంలో అమ్మవారిని ఈ యొక్క ఈ చిన్న స్తోత్రం చదివినట్లయితే మీ దుఃఖాలన్నీ కూడా అలాగే తొలగిపోతాయి. ఇది సత్యము నాయన, రాసుకోండి. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యహం త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఒక్క శ్లోకం చాలు, నీ సమస్తమైనటువంటి దుఃఖములు అలా తీసివేస్తుంది తల్లి. ఇక్కడ మనకు ఏం తీసేస్తుంది అనేదానికి కూడా శాస్త్రం మనకు వివరణ ఇస్తుంది. రాక్షసుల గురించి అదే మనం అనుకున్న కదా, అసురులు. ఈ ప్రపంచము అసుర శక్తులతో నిండి ఉంది. అసురులు అంటే ఏదో మనం కొమ్ములు కూరలు ఉంటాయని కాదు, నిన్ను ఎదగకుండా చేసేటటువంటి వాడు ప్రతి ఒక్కడు అసురుడే. అలాంటి అసురుల నుంచి ప్రతి పనిలో కూడా నీకు విఘ్నాలు, నువ్వు తలుస్తావు ఒకటి, అక్కడికి వచ్చేలేక అది చేయలేకపోతాం, ఏదో ఒక విఘ్నం వచ్చి నిన్ను ఆటంకపరుస్తుంది. అలాంటి విఘ్నాలైతేనేమి, అతి భయంకరమైనటువంటి ఈ సంసార బంధము. సంసార బంధం అంటే ఏమిటి? పుట్టింది మొదలు శరీరాన్ని వదిలేంత వరకు జరిగేటటువంటి ఈ జీవన యాత్రలో ఎదురయ్యేటటువంటి అనేకమైన సమస్యలు, వీటి నుండి చెడ్డ పనుల వల్ల కలిగేటటువంటి ఫలితాల వల్ల దుఃఖము, నరకయాతన, యమదండన, జన్మ పరంపరలు, ఇక భయాలు, అతి భయంకరమైనటువంటి రోగాలు, వీటన్నింటినీ కూడా అమ్మ అలా సునాయాసనంగా తీసేస్తుంది. ఇప్పుడు చెప్పండి, మాకు వీటన్నిటితో ఏం ప్రమాదం లేదు అని ధైర్యంగా చెప్పగలుగుతామా? చెప్పలేము. చెప్పలేము అంటే మనకు అమ్మ తప్ప శరణు మరొకరు లేరు అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే మీరు లలితా సహస్రంలో చూస్తే ఒక శ్లోకంలో వస్తుంది, దుర్లభాం దుర్గమాం దుర్గాం దుఃఖహంత్రి సుఖప్రదాం దుష్టదూరాం దురాచార శమని అని చదువుతాం కదా. దురాచార శమని దోష వర్జిత అంటాం. అంటే ఇక్కడ మనకు దుర్లభ దుర్గమ, పరతత్వాన్ని తెలిపేటటువంటి దుర్గా యొక్క స్థితిని అర్థం చేసుకుని అనుష్ఠానం చేసేటటువంటి వారికి ఆ తల్లి ఇవన్నీ కూడా తొలగేస్తుంది. దుఃఖాన్ని, దుఃఖహంత్రి దుఃఖాన్ని హరిస్తుంది. సుఖప్రద, ఇక దుఃఖం తీసేస్తే ఇక మిగిలేదేంది? సుఖప్రద. అలా సుఖాన్ని కోరుకుంటున్నావా? ఏం చేయాలి? ఈ నామాన్ని నువ్వు జపించాలి. ఇక్కడ చూడండి, మనకు విశేషంగా దుర్గా సూక్తము, శ్రీ సూక్తము ఇవి రెండు మీరు వినుంటారు. ఏ దేవాలయానికి వెళ్ళినా మనకు ఈ దివ్యమైన మంత్రాలు మనకు వినిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, దుర్గాస్తుతిలో మనకు అంటే ఇక్కడ సుఖప్రధానం కదా, దానికి వివరణ ఇస్తున్నాడు ఇక్కడ. ఏమని? తామగ్నివర్ణాం తమసా జ్వలంతేం వైరోచనిం కర్మ ఫలేషు జుష్టాం దుర్గాం దేవిగం శరణం అహం ప్రపద్యే సుతరసత్తరసన్నమః. దుర్గా సూక్తం చెప్తుంది మరి. ఇక్కడ మానవుడు చేసే పరమాత్మ అనుకున్నాం కదా దుర్గా అంటే, మానవుడు చేసేటటువంటి సమస్తమైనటువంటి కర్మలకు ఫలితం ఇచ్చేటటువంటి వాడు ఎవరయ్యా అంటే ఈ మహాశక్తి. అందుకనే కర్మ ఫలేసు జుష్టాం, కర్మ ఫలితాలను అందించేటటువంటి మహాశక్తివంతరాలైనటువంటి ఆ దుర్గా. కనుక మనం కర్మ చేస్తాం. కృష్ణ పరమాత్మ చెప్పింది ఏమింది? కర్మ చేయటం ఎందే మనకు అధికారం ఉంది, ఆ ఫలితం ఈశ్వరాధీనం. కనుక నువ్వు చేసిన కర్మకు సరి అయిన ఫలితం ఇచ్చేటటువంటి వారు ఎవరై అంటే దుర్గమ్మ. అందుకనే కర్మ ఫలేషు జుష్టాం, ప్రతి కర్మకు కూడా ఫలితాన్ని ఇచ్చేటటువంటి మహాశక్తి స్వరూపిణి ఆ దుర్గమ్మ. అట్టి దుర్గను నేను శరణు వేడుతున్నాను అని చెప్తారు. ఇక అగ్ని సంబంధంగా తీసుకుంటే యజ్ఞం చేసేటప్పుడు అగ్నిహోత్రుణ్ణి మనం ముందుగా పిలుస్తాం మనం. ఎందుకని? శృతి గ్రంథం ఏం చెప్తుంది? స్మృతి ఏం చెప్తుంది? అగ్నిముఖై అగ్నిముఖా వై దేవః అంటే ఏ దేవత రావాలన్నా అగ్నిముఖంగా వస్తుంది, అగ్నిముఖంగానే వస్తుంది. ఇక్కడ మనకు ఆ అగ్నికి మరో పేరేమిటి? రుద్రుడే రుద్రో యోషదయజ్ఞ అంటారు. రుద్రో యోషద దగ్ని అన్నారు. అంటే రుద్రుడే యజ్ఞస్వరూపం. అంటే యజ్ఞము అంటే అగ్ని ఎవరే అంటే రుద్రుడు. ఆ రుద్రుల్లో హవిస్సులేస్తాం. ఆ హవిస్సులేసినప్పుడు ఆ హవిస్సు ఏమవుతుంది? హరింపబడుతుంది. హవిస్సుని హరిస్తున్నాడు కనుక ఆయన ఏమన్నా మళ్ళీ అక్కడ హరి అన్నాడు. ఇప్పుడు అర్థమైంది ఆ రుద్రుడు హరి ఒకరేనని. కనుక ఇక్కడ మనము చూడండి, శ్రీ సూక్తంలో ఏమని పిలుస్తాం? జాతవేదసే మమావహ, లక్ష్మీదేవిని నా కొరకు పిలవయ్యా అని అక్కడ ప్రస్తావన చేస్తాం. అలాగే ఇక్కడ జాత వేదసే సునవామ మరాతి యతో నిదహాతి వేద అని మనం చెప్తాం. అంటే ఇక్కడ దుర్గాదేవిని పిలుస్తాం. ఇక్కడ రెండిట్లో ఎవరిని ఆధారంగా చేసుకొని పిలుస్తామంటే జాత వేదుడు. జాతవేదస్సుడు అంటే ఎవరు? స్వయంగా రుద్రుడే, పరమాత్మయే అని. కనుక లక్ష్మిగా రమ్మని శ్రీ సూక్తం పిలిచిన, దుర్గాదేవిగా అనుగ్రహించమ్మా అని పిలిచిన ఇక్కడ మనకు ఆ పరతత్వమైనటువంటి ఆ పరమేశ్వర తత్వమే ఇక్కడ పరతత్వమే దుర్గగా మనం తీసుకుంటాం. కనుక దీబలాది భయే దుర్గత్తారిత రిపు సంకటే దేవాహం శక్రాదయో ఏన తేన దుర్గా ప్రకీర్తిత. బుద్ధిబలము, అలాగే దేహబలము, ఆయుధ బలము, సైన్య బలము వంటి బలాలతో శత్రువులు మన మీదకి దండెత్తారనుకోండి, మన దగ్గరున్న ఏకైక నామము ఏమిటయ్యా అంటే వీటన్నింటి నుండి ఎదుర్కొనే శక్తి. నీకన్నా బుద్ధిమంతుడు ఉంటాడు, వాడేదో బుద్ధితో నిన్ను ఏదో చెయ్యొచ్చు. దేహబలం నీకన్నా ఎక్కువగా ఉండొచ్చు, వాడు నిన్ను ఎదురు చేస్తాడు. లేదు ఆయుధంతో నీ మీదకి దండెత్తి రావచ్చు, సైన్యంతో దండెత్తి రావచ్చు. కానీ వీటన్నింటినీ ఎదుర్కొనేటటువంటి శక్తి ఎవరికుంది? దుర్గా. ఎవరికి? దుర్గా. కనుక ప్రకృతి శక్తులని మనం పూర్వం చెప్పుకున్నటువంటి వాటిలో ఈ దుర్గా శక్తి అంత ఉత్కృష్టమైనది. మీకు నేను పొడి పొడి మాటలతో చెప్తున్నాను, ఎందుకంటే దీన్ని వ్యాఖ్యానం చేస్తే ఒక రోజంతా కూడా కూర్చొని చేయొచ్చు దుర్గా అనేటటువంటి విషయం మీద. కనుక కష్టాల సమయంలో దుఃఖాలతో బాధపడేటటువంటి వాడు, రోగాలతో బాధపడేటటువంటి వాడు, ఏ బాధకైతే గురైనటువంటి వాడు ఆ బాధల నుండి విముక్తికై చేయాల్సినటువంటి పని ఏమిటి, ఆ మంత్రం ఏమిటి అనే చెప్పే విషయంకే నేను ఇంత వ్యాఖ్యానం చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, వ్రాసుకోండి. సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయేభ్యః త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోజుకొక్క పర్యాయం జపం చేయండి, ఓ 108 సార్లు లేదా ఒక 54 సార్లు. ఎందుకంటే ఈరోజు ఉండేటటువంటి స్థితి మంది ఎలా ఉందంటే ప్రతి గృహంలో దుఃఖం చేత తపించిపోతున్నాం. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఒకటేమిటి మొత్తం అరణ్యంలో చిక్కుకొని పోయి ఉండాం. చుట్టూ అరణ్యం అంటే ఏమిటి? మార్గం తెలియనటువంటి స్థితిని అరణ్యం అంటారు. అరణ్యంలో పోయిన తర్వాత నీకు ఏది అర్థం కాదు, ఎటు పోవాలో తెలియదు, మార్గం తెలియదు. అలాంటి దుస్థితిలో ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్క గృహంలో అరణ్య స్థితిలో ఉన్నారు. ఆ అరణ్య స్థితిలో ఉన్నటువంటి మనకు మార్గం ఏదైనా ఉందంటే అది ఎవరు? కేవలము దుర్గా. ఈ మంత్రాన్ని నువ్వు చేసుకున్నావనుకో, నీకు ఒక మార్గం దొరుకుతుంది. అర్థమైంది నాయన? లేదు స్వామి, మేము ఇంతెక్కడ మేము చేసేమండి, మాకు నోరు తిరగదు. అలాంటి వారికి దుమ్ శ్రీ దుర్గాయై నమః. ఏమిటి? దుమ్ శ్రీ దుర్గాయై నమః.
ఈ మంత్రం చేయండి. చేస్తేనే తెలుస్తుంది విషయం అనేది. చెప్పినంత మాత్రాన తెలీదు. నేను ఆవు అన్నా, ఓ బొమ్మ గీసేసావు, అది ఆవు అయిందే? అక్షర జ్ఞానం ఏమిటి ఇది? ఆవు అన్నప్పుడు శబ్దం వచ్చింది, ఏదో నువ్వు పలక మీద వ్రాసిన ఆవు అని. అంత మాత్రం చేత ఆవు అవుతుందా? కాదు. ఏం చేయాలి? వెతకాలి. ఆవు ఎక్కడుందో, ఓ ఇది ఆవు. అలాగే అభ్యాసం చేతనే అన్నీ వికసిస్తాయి, అన్నీ వికసిస్తాయి. కనుక అలా నీ యొక్క దుఃఖ నివృత్తికై కోసంగా మహర్షులు అనేకమైన అంశాలు మనకు తెలియచేసినారు. ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనది నీ నీ అభిరుచిని బట్టి. కనుక కేవలము ఈ యొక్క చెప్పిన శ్లోకాన్ని చక్కగా అనుష్ఠానం చేయండి, ఆరాధించండి. మీ యొక్క శోకమోహాల నుండి బయటపడి ఉత్కృష్టమైనటువంటి స్థితికి చేరుకుంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.